మహారాష్ట్రలో ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు తీసుకోవాలి. అవి ఏ మత కేంద్రాలైనా, ఆలయాలు, మసీదులు, చర్చిలు ఏవైనా సరే, గల్లాల్లో విపరీతంగా సౌండ్లు వినిపించటాలు, జనాల్ని డిస్టర్బ్ చేసేలాగా, వాళ్ళ యొక్క పనులకు అవరోధం కలిగించేలాగా, అన్నిటికీ మించి ధ్వని కాలుష్యం నెరిపేలాగా ఎవరు వ్యవహరించినా వాటన్నింటినీ కూడా మూసేయాల్సిందే. అటువంటి పర్మిషన్స్ ఇవ్వకుండా వాటిని బ్యాన్ చేయాల్సిందే. అదే పని మహారాష్ట్రలో గవర్నమెంట్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఏమిటి అంటే శబ్ద కాలుష్యాన్ని తగ్గించేందుకు తీసుకున్న నిర్ణయం ఇది. 3367 లౌడ్ స్పీకర్లను రాష్ట్రంలోని మతపరమైన ప్రదేశాల్లో ఉన్న, అంటే అన్ని ఇక్కడ మసీదులు మాత్రమే అని కొంతమంది మాట్లాడవచ్చు, అన్ని ప్రదేశాల్లో ఉన్నటువంటి 3367 లౌడ్ స్పీకర్లను తొలగించారు. అది 1608 లౌడ్ స్పీకర్లు ముంబైలోనే మాత్రమే తొలగించారు. ఎక్కడ మతపరమైన వివాదాలు అలాంటివి ఏమి రాలేదు. అంతా సామరస్య వాతావరణంలోనే ఈ నిర్ణయం తీసుకోబడింది అండ్ ఆచరించబడింది కూడా. శబ్ద కాలుష్యం పైన వస్తున్న ఫిర్యాదులను దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా, అంతేకాకుండా సుప్రీంకోర్టు మార్గదర్శకాల ప్రకారం కూడా ఏదైతే రాత్రి 10 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు మతపరమైన ప్రదేశాల్లో లౌడ్ స్పీకర్ల వాడకాన్ని నిషేధించారు. అలాగే పగటిపూట గరిష్ట శబ్ద పరిమితిని 55 డెసిబుల్స్గా, రాత్రిపూట 45 డెసిబుల్స్గా నిర్ణయించారు. ఈ నిబంధనల అమలును కూడా పకడ్బందీగా ఏర్పాటు చేశారు. ఒకవేళ ఎవరైనా పొరపాట్లు మళ్ళీ రిపీట్ చేస్తే తప్పకుండా కఠిన చర్యలు ఉంటాయి. ఆ మేరకు పోలీసులను ఆదేశించడం జరిగింది. ప్రతి పోలీస్ స్టేషన్లో ఈ శబ్ద స్థాయిని కొలిచేందుకు శబ్ద మీటర్లు బిగించారంట, అవి ఉన్నాయంట. సో ఎవరైనా సరే శృతి మించిన శబ్దము చేస్తే వారికి పగిలిపోయే అవకాశం కనిపిస్తూ ఉంది. మహారాష్ట్ర కాలుష్య నియంత్రణ బోర్డుకు ఎవరైనా ఉల్లంఘన చేసినట్లుగా తెలిస్తే సమాచారం ఇవ్వాలని చెప్పి కూడా సూచనలు జారీ చేశారు. అనుమతి లేకుండా లౌడ్ స్పీకర్లు ఏర్పాటు చేసినా కూడా సంబంధిత పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ దానికి బాధ్యత వహించాల్సి ఉంటుందని పకడ్బందీగా ఏర్పాటు చేశారు. ఏదైతేనే ఈ లౌడ్ స్పీకర్లు లేదా డీజేలు whatever it may be సరైన పర్మిషన్స్ లేకుండా అవి మతపరమైన లేదా ఏ ఎంటర్టైన్మెంట్ పరమైనటువంటి కేంద్రాల నుంచి అయినా సరే విపరీతమైన సౌండ్స్, నాయిస్ పొల్యూషన్ చేస్తే కనుక కఠిన చర్యలు తీసుకోవాల్సిందే.